సంగారెడ్డిజిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ పోషణ అభియాన్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కాంతివల్లూరు, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్లు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోషణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గర్భిణీలు, బాలింతలకు పోషణ విలువలు కలిగిన ఆహార పదార్థాలపై సంపూర్ణ అవగాహన కల్పించాలని అన్నారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు పోషకాహారం కోసం ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలలో కల్పిస్తున్న సౌకర్యాలను వినియోగించుకునేలా వారిని చైతన్యపరచాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారిని డాక్టర్ గాయత్రీదేవి, జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటేశ్వర్లు, మిక్మా పీడీ గీత, సిడిపిఓలు, సూపర్వైజర్లు, అధికారులు, అంగన్వాడీ సిబ్బంది, గర్భిణీలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా మీరు తెలియజేస్తే ఆ వారు వారి సహకారంతో కూడా వారికి మంచి ఆ పోషణ అందించే అవకాశం ఉంటుంది. తర్వాత పుట్టిన పిల్లలు పుట్టిన పిల్లలకు రెగ్యులర్ గా మీరు గ్రోత్ మానిటరింగ్ అనేది ప్రతి నెల కూడా చేయాలి. ఎవరైతే పిల్లలు ఉన్నారో వారి మీద అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లు స్పెషల్ ఫోకస్ అనేది పెట్టాలి. మన జిల్లాలో వెయ్యి పైచిలుకు చిన్నారులు ఇప్పుడు తీవ్ర పోషక లోపంతో ఉన్నారు అని మన డేటా చెప్తుంది. కాబట్టి అటువంటి గుర్తించిన పిల్లలందరికీ కూడా బాలామృతం మరి తినిపిస్తున్నారా లేదా, వారి ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి, ఒకవేళ ఎవరైనా అత్త అవ్వ ఎవరుంటే వాళ్ళని పిలిచి మరి బాలామృతం ఆ పిల్లలకి పెడుతున్నారా లేదా, వీటి మీద మీ ఫోకస్ అన్నది ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ బాలామృతం రెగ్యులర్ గా తినిపిస్తున్నా కూడా ఇంకా కూడా వాళ్ళు ఆ బరువు పెరగకుండా అలానే ఉంటే మాత్రం తప్పకుండా మెడికల్ అటెన్షన్ అన్నది ఇవ్వాలి. మీ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి రెఫర్ చేయాల్సి ఉంటుంది. ఆర్బిఎస్కే టీమ్స్ కూడా వచ్చి ఆ ఇటువంటి ఏమైనా పోషక లోపంతో ఉన్న పిల్లల్ని కూడా ట్రీట్మెంట్ చెక్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా మెడికల్ ట్రీట్మెంట్ అన్నది ఇప్పించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా పోషణ మీద అందరూ కూడా ఆ మీరు దృష్టి సారించి అందరికీ కూడా మంచి తల్లికి బిడ్డకు మంచి పోషణ అందించే విధంగా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. రెండోది ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్. సో ఇందాక కూడా బయట
పోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళని ఆరోగ్యవంతులుగా.
బ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో దీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం.
అది అంటే మీరు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు దాన్ని? అంటే అలా.
పిల్లల ప్రొఫైల్స్ లాగా ఇవి పెద్దగా చేయించి అయితే మనం అంగన్వాడీ టీచర్స్
చెప్పడానికి ప్లేట్ ఉంటుంది, పర్సనల్ బరువు ఉంటుంది. వాళ్ళు చెప్పడానికి ఇట్లా రెండు సేమ్ ఉన్నా తేడా. ఇట్లా
కొన్ని
కానీ వీటితో వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. ఇది ముందు బొమ్మ ఇచ్చారు మేడం.
స్పీకర్ మేడం, పిల్లలకు రైమ్స్, స్టోరీస్.
అంటే పిల్లలకి రామ్స్
మరి మన టీచర్స్ వాడుతున్నారా?
ఇవి వాళ్ళు అంటే సృజనాత్మకత, అంటే బిల్డింగ్స్ చేయడం కానీ, చిన్న చిన్న యాడ్స్ చేయడం కానీ. ఇవి పెయింటింగ్ మేడం. అంటే మనం బెండకాయలతో కానీ లేకపోతే వాళ్ళ అక్కడ ఐటమ్స్ ఏవి ఉంటే దాంతో
చూడ చక్కని దమ్మ గుమ్మాడి, చూడ చక్కని దమ్మ గుమ్మాడి.
అంటే
ఐరన్ దీంట్లో ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి
పనిచేస్తుంది
మేడం.
సార్, టేస్ట్ బాలామృతంతో బిస్కెట్స్
ఆయిల్స్.
అయిపోవాలి అనేసి. అండ్ ఇద్దరు పిల్లలు అండ్ మునగాకు పొడి అండ్ మునగాకు కారం పొడి అండ్ తర్వాత కరివేపాకు కారం పొడి మేడం. దాంట్లో ఎవ్రీ డే కూడా అవన్నీ కూడా ఎలా చేసుకోవాలనేది ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఈ నెలంతా కూడా ఈ ఈవెంట్స్ లో భాగంగా ఇవి ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అండ్ పంపించి మళ్ళీ తెప్పించుకున్నాం మేడం. మనకు వచ్చిన ఇది మార్చి ఏప్రిల్లో సప్లై అయ్యింది మేడం ఈ ఇయర్. సో ఇంకా రిపేర్కి అయితే ఏం రాలేదు మేడం. ఇది మోడల్ అంగన్వాడీ సెంటర్ ఎలా ఉంటుంది అంటే మన విలేజ్ లో ఏమేమి ఉంటుంది అనేసి పిల్లలకి.